కొద్దిసేపటి క్రితమే AP deputy CM power star Pawan Kalyan ఇంటికి వెళ్ళి సందడి చేశారట పవన్ కళ్యాణ్ మాజీ భార్య రేణు దేశాయ్. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం సోషల్ మీడియా మాధ్యమాల్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది. అయితే అసలు విషయానికి వస్తే పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు మూవీ విడుదలై మంచి రికార్డ్ స్థాయి కలెక్షన్లు రాబడుతున్న సంగతి తెలిసిందే. ఇక డైరెక్టర్ క్రిష్ జాగర్లమూడి జ్యోతికృష్ణ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ యొక్క మూవీలో పవన్ కళ్యాణ్ సరసన నిధి అగర్వాల్ హీరోయిన్గా నటించగా బాబీ డియోల్ విలన్ పాత్ర పోషించారు. ఇక ఎంఎం కీరవాణి సంగీతాన్ని సమకూర్చారు. మెగా సూర్య ప్రొడక్షన్ బ్యానర్పై ఏ దయాకర్ రావు, ఏఎం రత్నం ఈ యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కించిన సంగతి మనందరికీ విదితమే. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉందనే చెప్పాలి. ఇక ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్న అభిమానులకు బిగ్ స్క్రీన్ మీద వీరమల్లు తాండవం ఫుల్ మీల్స్ పెట్టిందనే చెప్పవచ్చు. ఇక ఊహించని ఎలివేషన్స్, క్రేజీ బ్యాక్గ్రౌండ్ స్కోర్లతో సినిమా మాస్ ట్రీట్ను అందించింది. ఇక పవన్ కళ్యాణ్పై ప్రతి సీన్ కూడా ఎంజాయ్ చేసే విధంగా తీర్చిదిద్దారు మూవీ మేకర్స్. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీని వీక్షించిన రేణు దేశాయ్ ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళి తనను కలిసి తనతో కొద్దిసేపు ముచ్చటించి అలాగే తనకు అభినందనలు తెలియజేసినట్లు కూడా నెట్టింట్లో వార్తలైతే వినిపిస్తూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉంది. అయితే పవన్ను కలిసి పలు రాజకీయ విషయాల గురించి అలాగే పలు కుటుంబ సమస్యల గురించి కూడా వారు మాట్లాడుకున్నట్టు నెట్టింట్లో వార్తలైతే వినిపిస్తూ ఉన్నాయి. అయితే మొత్తానికి హరిహర వీరమల్లు మూవీని వీక్షించిన రేణు దేశాయ్ ఇలా పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళి తనను కలిసి తనకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేయడంతో ఇటు పవన్ అభిమానులు మాత్రం ఈ యొక్క వార్త తెలియడంతో తెగ ఖుషీగా ఫీల్ అయిపోతూ ఉన్నారనే చెప్పాలి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో తెగ వైరల్గా మారుతూ ఉంది.